JMJ Divyavani YouTube ఛానల్ను వీక్షించే ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం, సుస్వాగతం. అందరికీ శుభోదయం. క్రీస్తు బాప్తిస్మం అర్థం. యేసుక్రీస్తు ప్రభువు యోర్దాను నదిలో బాప్తిస్మ యోహాను చేత బాప్తిస్మం పొందారు. యేసు ప్రభువు పాపరహితుడు అయినప్పటికీ మన పాప భారాన్ని మోసేందుకు, దేవుని చిత్తానికి విధేయత చూపేందుకు బాప్తిస్మాన్ని స్వీకరించారు. బాప్తిస్మం సమయంలో ఆకాశం తెరుచుకుంది. పరిశుద్ధాత్మ పావురంలా దిగివచ్చారు. తండ్రి దేవుడు స్వరం వినపడింది. ఇతడే నా ప్రియమైన కుమారుడు, ఇతనిలో నాకు ఆనందం ఉంది. మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో. ఇది పరిశుద్ధ త్రిత్వం యొక్క ప్రకటన. తండ్రి స్వరంగా, కుమారుడు బాప్తిస్మం పొందుతూ, పరిశుద్ధాత్మ పావురంలా. ఆధ్యాత్మిక అర్థం ఏమిటంటే, మొదటిది యేసు ప్రభువు ప్రజాసేవకు ఆరంభం. రెండవది బాప్తిస్మ జలాలకు పవిత్రత. మూడవది వినయము మరియు విధేయతకు ఉదాహరణ. దేవుడు నాలుగవదిగా దేవుని కుమారునిగా యేసు ప్రభు ప్రకటన. ఐదవది మనము దేవుని పిల్లలమని గుర్తు చేయటం. యేసు ప్రభు బాప్తిస్మం ద్వారా మనకు చెప్పేది వినయమే నిజమైన మహత్తు, దేవుని చిత్తానికి పూర్తిగా లొంగి ఉండటం అని దీని యొక్క అర్థం. Baptism of Christ. Dear brothers and sisters in Christ, today we reflect on every very beautiful and meaningful event in the life of Jesus Christ, the baptism of our Lord. This event is not just a historical moment, but a powerful spiritual message for each one of us. ప్రియమైన క్రీస్తు సహోదరులారా, ఈరోజు మనము యేసు ప్రభు క్రీస్తు జీవితంలో ఒక అతి ముఖ్యమైన సంఘటన అయిన క్రీస్తు బాప్తిసం గురించి ఆలోచించుదాం. ఇది కేవలం ఒక చరిత్ర సంఘటన మాత్రమే కాదు, మన జీవితానికి మార్గదర్శకమైన ఆధ్యాత్మిక సందేశం అని కూడా చెప్పవచ్చు. ఇక్కడ the scene at the river Jordan, యోర్దాను నది వద్ద జరిగిన సంఘటన మొదటిది ఏమిటంటే, Jesus comes to the river Jordan where John the Baptist is baptizing people. People were confessing their sins and preparing their hearts for God. Surprisingly, Jesus also stands in line with sinners. యోహాను గారు బాప్తిస్మం యోర్దాను నదిలో ప్రజలకు ఇచ్చే సమయంలో ప్రజలు తమ పాపాలను ఒప్పుకొని దేవుని వైపు తిరుగుతున్నారు. ఆశ్చర్యకరంగా పాపరహితుడైన యేసుక్రీస్తు ప్రభువు కూడా పాపులతో కలిసి లైన్లో నిలబడడం జరిగింది. ఇక రెండవది చూస్తే, why did Jesus receive baptism? యేసు ప్రభు ఎందుకు బాప్టిజం పొందారు?
Jesus did not need baptism because he was without sin, yet he accepted it to identify himself with sinful humanity, to show obedience to the Father, to teach us humility. యేసు ప్రభువు బాప్తిస్మము ఆయనకు అవసరం లేదు, ఎందుకంటే ఆయన పాపం లేని వ్యక్తి. అయినప్పటికీ ఆయన బాప్తిస్మం యోర్దాను నదిలో యోహాను గారి చేత పొందారు. మన పాప భారాన్ని మోసేందుకు, తండ్రి దేవుని చిత్తానికి విధేయత చూపేందుకు, వినయానికి మాదిరిగా నిలవటానికి ఆయన ఉదాహరణ చూపించారు మనందరికీ కూడా నేడు. ఇక మూడవది చూస్తే Revelation of the Holy Trinity, పరిశుద్ధ త్రిత్వ ప్రకటన. At the moment of baptism, something extraordinary happens. Heavens open, the Holy Spirit descend like a dove, the Father's voice is heard, "This is my beloved Son with whom I am well pleased." This is the clearest revelation of the Holy Spirit from God. బాప్తిస్మం సమయంలో అద్భుతమైన విషయం జరుగుతుంది ఇక్కడ యేసు ప్రభువుకి. ఆకాశం తెరుచుకుంది, పరిశుద్ధాత్మ పావురంలా కిందికి దిగి వచ్చడం రావటం చూస్తున్నాం. తండ్రి దేవుని స్వరం వినపడుతుంది, ఇతడే నా ప్రియమైన కుమారుడు, ఇతనిలో నాకు ఆనందం కలుగుతుంది. ఇది పరిశుద్ధ త్రిత్వం యొక్క అద్భుత ప్రకటన అని చెప్పవచ్చు. ఇక నాలుగవది చూస్తే Beginning of Jesus public ministry, ప్రజాసేవ ఆరంభం. After his baptism, Jesus begins his public ministry. This shows us that baptism is not the end, it is the beginning of a new life and mission. బాప్తిస్మం అనంతరం యేసు ప్రభువు తన ప్రజాసేవను ప్రారంభిస్తూ ఉన్నారు ప్రజలకు. అందువల్ల బాప్తిస్మం ఒక ముగింపు కాదు, ఇది ఒక క్రొత్త జీవితం మరియు సేవకు ఆరంభం అని మనకు అర్థమవుతుంది. ఇక ఐదవది చూస్తే Jesus sanctifies the water, జలాలకు పవిత్రత. By entering the Jordan, Jesus sanctified the water. From that moment, water becomes a source of grace in baptism. యేసు యోర్దాను నదిలో ప్రవేశించడం ద్వారా జలాలను పవిత్రం చేస్తున్నారు. ఆ రోజు నుండి కూడా ఈ రోజు వరకు బాప్తిస్మా జలాలు దేవుని కృపకు సాధనమయ్యాయి. ఇక ఆరవది చూస్తే మీనింగ్ ఆఫ్ our baptism, మన బాప్తిస్మానికి అర్థం. Through our baptism, we become children of God. Our sins are washed away. We receive the Holy Spirit. We are called to live a holy life. మన బాప్తిస్మం ద్వారా మనము దేవుని పిల్లలం అవుతున్నాం. మన పాపాలు క్షమించబడుతున్నాయి. పరిశుద్ధాత్మను పొందుతున్నాం. పవిత్ర జీవితం జీవించమని పిలుపు ఇవ్వబడుతుంది. ఇక ఏడవది చూస్తే Call to humility and obedience, వినయం మరియు విధేయతకు పిలుపు. Jesus teaches us that greatness is found in humility. Though he is God, He lowers himself and comes down to humanity. యేసు ప్రభు మనకు చెప్పేది నిజమైన మహత్తు వినయంలోనే ఉంటుంది. దేవుడైనప్పటికీ ఆయన తనను తాను తగ్గించుకున్నారు. ఇక ఎనిమిదవది చూస్తే లివింగ్ అవర్ బ్యాప్టిజం డైలీ, ప్రతిరోజు బప్తిస్మ జీవితం జీవించడం. Living our baptism means rejecting sin, loving others, forgiving enemies, walking in the light of Christ. మన బాప్తిస్మం ద్వారా మనం జీవించడం ఎట్లా అంటే ఏమిటంటే పాపాన్ని విడిచిపెట్టడం, ఇతరులను ప్రేమించడం, శత్రువులను క్షమించడం, క్రీస్తు వెలుగులో నడవటం మన యొక్క ముఖ్య విధిగా చెప్పవచ్చు. కాబట్టి క్రీస్తు బాప్తిస్మం అనేది ప్రజలకు రక్షణను కల్పించింది. నిజమైన దేవుని బిడ్డలుగా జీవించేందుకు ప్రతిజ్ఞ చేద్దాం. Jesus is the light of the world. Lord Jesus, help us to remain faithful to our baptism and live a life that pleases the Father. ప్రభు అయిన యేసు ప్రభువా, మా బాప్తిస్మానికి నమ్మకంగా ఉండి తండ్రి దేవునికి ఆనందం కలిగించే జీవితం జీవించేందుకు మాకు సహాయం చేయండి. ఆమేన్.